ఆంధ్రాపురంలో దారుల్ ఉలూమ్ మహమ్మదియా మద్రసా మార్చి రెండో తేదీన రంజాన్ నెల మాసం ప్రారంభం కాబోతున్నది. అందువల్ల సెలవులు ఇచ్చేదానికి ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టారు. మన భారతదేశం అఖండ భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం. మా పూర్వీకులు ఈ భారతదేశం కోసం ఎలాగైతే ఎన్నో ప్రాణాలు త్యాగాలు ఇచ్చారు, అది ఎలా అంటే మా మహమ్మద్ ప్రవక్త గారు ఎవరైతే ఉన్నారో అప్పుడు నుంచి ఇప్పుడు వరకు కూడా, అలాగే తుది దినం వరకు కూడా ఈ యొక్క ఇది జరుగుతూనే ఉంటుంది.
Incoming call from Z Balbani. Nidawasi identified by Truecaller.
ఇలాంటి యొక్క ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది. ఏంది దానికి నిదర్శనం ఏంది? మన పూర్వీకులు మన భారతదేశం కోసం ఎన్నో ప్రాణాలు త్యాగ త్యాగాలు ఇచ్చారు. పురుషులు ఉన్నారు, దాంట్లో స్త్రీలు ఉన్నారు. అలాగే మనం చూసినట్లయితే కరోనా ఏదైతే వచ్చిందో, కరోనా మహమ్మారి, అలాంటప్పుడు కూడా ముస్లిం సహోదరులు ప్లాస్మా ఇచ్చి ఎంతో మంది ప్రాణాలు కాపాడారు. అలాగే మనం చూసినట్టుగైతే ఇంటింటిన ఉదయం వేసి బియ్యం కానివ్వండి, ఏదైతే మన ఆహారం తినే ఆహారం ఉందో దాన్ని కూడా సప్లై చేశారు. అంటే మన భారతదేశం కోసం ఇంకా మనం మనం త్యాగాలు ఇస్తూనే ఉంటాము. మొన్నటి మొన్న మనం చూసినట్టుగైతే విజయవాడలో వర్షాలు పడి ఏదైతే నీళ్ళు అలలు వచ్చేసి అన్ని ఇల్లులు ఏదైపోయినా మనం చూసినాం యూట్యూబ్లో కూడా. అప్పుడు కూడా మన ముస్లిం సహోదరులు అక్కడ కూడా పోయేసి ఏం చేశారు, వాళ్ళంతూ బియ్యం ఎవరికైతే అన్నాలు వండి ఇవ్వడం కానివ్వండి, అలాగే ఎలాగైతే సహాయం ఏ వరకు ప్రాణాలు అయితే ప్రాణంతో, డబ్బుతో అయితే డబ్బుతో, ప్రతి ఒక్క దీంతో సహాయం చేశారనమాట. కాబట్టి ఈ మద్రసా ఏదైతే ఉండాదో, ఇలాంటి మద్రసాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడంతా కూడా పిల్లలకి ఇదే ఇది ఇస్తారనమాట. పిల్లలకి ఇదే నేర్పిస్తారు. ఏం నేర్పిస్తారు? మనం తల్లిదండ్రుల హక్కు ఏది, మన అన్నతమ్ముల హక్కు ఏది, మన అక్కన పక్కన వాళ్ళ హక్కు ఏది, వాళ్ళు ఎవరు కూడా కానివ్వండి, మనం కులంతో మతంతో పని లేదు. మన అక్కన పక్కన ఎవరున్నా వాళ్ళని ప్రేమించండి. మనతో అయితే వాళ్ళ సహాయం ఏదో ఒక సహాయం చేయండి, ప్రాణాలతో కానీ మన డబ్బుతో కానీ దేనితో అయినా కూడా. అలాగే మన ఊరిని మనం ఎలా ప్రేమించాలి, అలాగే మన దేశాన్ని ఎలా ప్రేమించాలి. ఈ యొక్క మద్రసాలో ఏదైతే ఇస్లాం యొక్క మద్రసాలు ఉన్నాయో దాంట్లో మాత్రం ఇలాంటి యొక్క మంచి పనులు చెప్తూ ఉంటారన్నమాట పిల్లలకి. చూడండి, చిన్న చిన్న పిల్లలు ఇప్పటి నుంచి ఏం చెప్తారంటే, చిన్న పిల్లల నుంచి చెప్పి పెద్దవాళ్ళ దాకా వాళ్ళని మన దేశాన్ని కోసం మనం ఎలా ప్రేమించాలా, మనం అక్కడ పక్కన మన ఊరు ఎట్ట ఇది మనం దీనికోసం ఎన్ని త్యాగాలి అనేది మన మద్రసాలో నేర్పిస్తారు. అల్హమ్దుల్లా, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ముఖ్య అతిథి మౌలానా అల్తాఫ్, అలాగే మన ముఫ్తీ నయీం సాహిబ్ జమేతుల్ ఉల్మా పెద్ద, అలాగే మన అజీజ్ భాయ్ మౌలానా నసీం హైదర్ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. కాబట్టి వీళ్ళు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే మన పిల్లలు ఎవరన్నా ఉంటే ఇలాంటి మద్రసాలు వదిలితే ఇంకా నెక్స్ట్ మన జనరేషన్కి బాగుంటుందని చెప్తున్నాను. అస్సలాము అలైకుం. ఇలాంటి ఒక్క ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది. ఏంది దానికి నిదర్శనం ఏంది? మన పూర్వీకులు మన భారతదేశం కోసం ఎన్నో ప్రాణాలు త్యాగ త్యాగాలు ఇచ్చారు. పురుషులు ఉన్నారు, దాంట్లో స్త్రీలు ఉన్నారు. అలాగే మనం చూసినట్లయితే కరోనా ఏదైతే వచ్చిందో కరోనా మహమ్మారి, అలాంటప్పుడు కూడా ముస్లిం సహోదరులు ప్లాస్మా ఇచ్చి ఎంతో మంది ప్రాణాలు కాపాడారు. అలాగే మనం చూసినట్టుగైతే ఇంటింటిన వద్ద వేసి బియ్యం కానివ్వండి, ఏదైతే మన ఆహారం తినే ఆహారం ఉందో దాన్ని కూడా సప్లై చేశారు. అంటే మన భారతదేశం కోసం ఇంకా మనం మనం త్యాగాలు ఇస్తూనే ఉండాము. మొన్నటి మొన్న మనం చూసినట్టుగైతే విజయవాడలో వర్షాలు పడి ఏదైతే నీళ్ళు అలలు వచ్చేసి అన్ని ఇల్లులు ఇదైపోయినా మనం చూసినాము యూట్యూబ్లో కూడా. అప్పుడు కూడా మన ముస్లిం సహోదరులు అక్కడ కూడా పోయేసి ఏం చేశారు, వాళ్ళంతూ బియ్యం ఎవరికైతే అన్నాలు వండి ఇవ్వడం కానివ్వండి, అలాగే ఎలాగైతే సహాయం ఏ వరకు ప్రాణాలు అయితే ప్రాణంతో, డబ్బుతో అయితే డబ్బుతో, ప్రతి ఒక్క దీంతో సహాయం చేశారనమాట. కాబట్టి ఈ మద్రసా ఏదైతే ఉండాదో, ఇలాంటి మద్రసలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడంతా కూడా పిల్లలకి ఇదే ఇది ఇస్తారనమాట. పిల్లలకి ఇదే నేర్పిస్తారు. ఏం నేర్పిస్తారు? మనం తల్లిదండ్రుల హక్కు ఏది, మన అన్నతమ్ముల హక్కు ఏది, మన అక్కన పక్కన వాళ్ళ హక్కు ఏది, వాళ్ళు ఎవరు కూడా కానివ్వండి, మనం కులంతో మతంతో పని లేదు. మన అక్కన పక్కన ఎవరున్నా వాళ్ళని ప్రేమించండి. మనతో అయితే వాళ్ళ సహాయం ఏదో ఒక సహాయం చేయండి, ప్రాణాలతో కానీ మన డబ్బుతో కానీ దేంతో అయినా కూడా. అలాగే మన ఊరిని మనం ఎలా ప్రేమించాలి, అలాగే మన దేశాన్ని ఎలా ప్రేమించాలి. ఈ యొక్క మద్రసాలో ఏదైతే ఇస్లాం యొక్క మద్రసాలు ఉన్నాయో దాంట్లో మాత్రం ఇలాంటి యొక్క మంచి పనులు చెప్తూ ఉంటారన్నమాట పిల్లలకి. చూడండి, చిన్న చిన్న పిల్లలు ఇప్పటి నుంచి ఏం చెప్తారంటే, చిన్న పిల్లల నుంచి చెప్పి పెద్దవాళ్ళ దాకా వాళ్ళని మన దేశాన్ని కోసం మనం ఎలా ప్రేమించాలా, మనం అక్కడ పక్కన మన ఊరు ఎట్ట ఇది మనం దీనికోసం ఎన్ని త్యాగాలి అనేది మన మద్రసాలో నేర్పిస్తారు. అల్హమ్దుల్లా నాకు ఈ అవకాశం వచ్చిన పెద్దలకి ముఖ్య అతిథి మౌలానా అల్తాఫ్, అలాగే మన ముఫ్తీ నయీం సాహిబ్ జమేతుల్ ఉల్మా పెద్ద, అలాగే మన అజీజ్ భాయ్ మౌలానా నసీం హైదర్ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. కాబట్టి వీళ్ళు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే మన పిల్లలు ఎవరన్నా ఉంటే ఇలాంటి మద్రసాలు వదిలితే ఇంకా నెక్స్ట్ మన జనరేషన్కి బాగుంటుందని చెప్తున్నాను. అస్సలాము అలైకుం.